హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే అల్లం మొక్కలు ఎలా నాటుకోవాలి, నేను నాటిన అల్లం మొక్కలు ఎలా ఉన్నాయి, ఎన్ని టబ్బల్లో వేశాను, ఇలా మన వీడియో సాగిపోతుంది. This is Priya, welcome to our channel. చూస్తున్నారు కదా, ఇది వెడల్పాటి టబ్బు. ఈ టబ్లో నేను అల్లం నాటడం జరిగింది. ఎంత బుషిగా, ఎంత చక్కగా, ఎంత హెల్తీగా, ఎంత గ్రీనిష్గా ఉందో చూసారా. చాలా చాలా ప్లెజెంట్ అనిపిస్తుందండి ఇలాంటి మొక్కలు చూసేటప్పుడు. టబ్బ కన్నా ఎక్కువగా గ్రో అయ్యింది. ఎంత పచ్చగా ఉందో చూడండి. సో హెల్తీ, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి మొక్కలు. నేను ఒక టబ్లో కాదండి, దగ్గర దగ్గర ఆరు టబ్బల్లో నేను అల్లాన్ని పెంచడం జరిగింది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే అల్లాన్ని పెంచడం చాలా ఈజీ. ఒక్కసారి మనం అల్లం పెంచడం ఎలాగో నేర్చుకుంటే సంవత్సరం అంతా మనం బయట అల్లం కొనకుండా ఇంట్లోనే పెంచుకోవచ్చు. అది కూడా కెమికల్స్ లేని అల్లం అన్నమాట. మనం ఇంట్లో పెంచుకున్న అల్లానికి బయట మార్కెట్లో కొన్న అల్లానికి వాసనలో చాలా డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్లో కూడా చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మనం ఇంట్లో పెంచుకున్నప్పుడు ఆ డిఫరెన్స్ని మనం క్యాచ్ చేయగలం. అందుకనే నేను ఇన్ని టబ్బుల్లో పెంచడం జరిగింది. ఇది సెకండ్ టబ్ చూసారు కదా, ఇందులో అయితే చాలా మొక్కలు వేశాను. అవి ఒక్కొక్కటి తీసేసినప్పుడు ఇలా అల్లం మొక్కలు కూడా వేయడం జరిగింది. ఆ అల్లం మొక్కలు ఇలా మొక్కలుగా చాలా చక్కగా పెరిగాయి. ఇది కూడా వెడల్పాటి చిన్న టబ్బు. ఎంత బాగున్నాయి చూడండి మొక్కలు. ఈ అల్లం మొక్కలు కూడా అందానికి చాలా బాగుంటాయి. గుమ్మం ముందు పెట్టుకుంటే, ఇంటి ముందు పెట్టుకున్న చూడటానికి చాలా అందంగా ఉంటాయి. అల్లం అనేది ప్రతి ఇంట్లోని ప్రతి రెసిపీలోని యూజ్ చేసే పదార్థం. కూరల్లోనూ, బిర్యానీలోను, సూపుల్లోనూ, ఇలా ప్రతి ఐటెంలోనూ అల్లానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అది మనం సొంతంగా పండించుకుంటే మనం వండే రెసిపీస్ కూడా చాలా చాలా టేస్టీగా మంచి వాసనతో గుమగుమలాడతాయి. ఇది మూడవ కవర్ అన్నమాట. రెండు టబ్బుల్లో చూపించాను కదా, ఇది మూడో కవరు. ఈ కవర్తో చాలాసార్లు నేను వీడియో చేయడం జరిగింది. ఆల్రెడీ హార్వెస్ట్ కూడా చేయడం జరిగింది. చేసిన వీడియో కూడా మన షార్ట్స్లో ఉంది. అవసరం అనుకున్న వారు సరదాగా చూసేయండి, లింక్ ఇస్తాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పెరిగిందో. టూ ఫీట్స్ పైనే ఈ మొక్కలు అనేది ఎదిగాయి. ఈ కవర్ వచ్చి డీమార్ట్లో వన్ కేజీ కవర్ అనమాట. వేస్ట్గా పడేసే కవర్లు కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు. ప్లేస్ లేని వారు ఇలాంటి వేస్ట్ కవర్లో పెంచుకుంటే మనకి మనీ సేవ్ అవుతుంది, ప్లేస్ సేవ్ అవుతుంది, పెంచుకున్నామనే తృప్తి కూడా ఉంటుంది.
ఈ అల్లం ఆకులు ఉన్నాయి కదా, ఎండిన ఆకులు కూడా మంచి వాసన వస్తాయండి. పచ్చాకులే కాదు, ఎండిన ఆకులు కూడా మంచి సువాసన వస్తూ ఉంటాయి, అల్లం వాసన. ఆ ఎండిన ఆకులు కూడా మనం టీలో వేసుకోవచ్చు కడిగేసి.
అల్లం వాసన.
ఇలా నేను చాలాసార్లు ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి పెంచుకున్నప్పుడు. ఇలా నలుపుతుంటేనే మంచి వాసన వస్తుంది.
అల్లం టీ పెట్టుకోవచ్చు.
ఈ కవర్లో ఉన్న మొక్కలు కూడా చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, ఎంత హైట్ పెరిగాయో. పెంచుకోవాలి అని అనుకునే వారికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట.
కడిగి మనం టీలో వేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఈ కవర్లో ఉన్న అల్లం మొక్కలు చూస్తే ఇన్స్పైర్ అవ్వాల్సిందే ఎవరైనా సరే.
మనం
ఇప్పుడు వరకు మూడు టబ్బులు చూసాం కదా, రెండు టబ్బులు ఒక కవర్ చూసాం కదా. ఇప్పుడు ఇది నాలుగో టబ్ అన్నమాట. చూడండి ఎంత చక్కగా పెరిగాయో చూడండి. ఇవన్నీ అల్లం మొక్కలే. మనం వేసిన అల్లం మొక్క కూడా కనిపిస్తుంది. మనం పెంచాలే కానీ కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని పెంచితే చాలా ఈజీగా, హెల్తీగా, చాలా అట్రాక్టివ్ ఆకులతో పెరుగుతుంది అల్లం మొక్క. ఇప్పుడు నన్ను ఈ విషయాన్ని చెప్పనివ్వండి, నేను అల్లం మొక్క అందానికి కూడా పెంచుతూ ఉంటాను. చూడడానికి డిఫరెంట్గా క్రాటన్ మొక్కలాగా పచ్చగా చాలా హైట్గా బాగా కనిపిస్తుంది. అందుకు నాకు ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా అనిపిస్తుంది. అందుకు ఎక్కువ పార్ట్స్లో పెంచడం జరుగుతుంది. చూసారు కదా, ఇది నాలుగో టబ్ అన్నమాట. నాలుగు టబ్బులతోనే అయిపోలేదండి, మరో రెండు టబ్బులు ఉన్నాయి. అవి అయితే అంతర పంటగా, అంటే మరొక మొక్క ఉండగా అల్లం మొక్కలు వేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, నల్లేరు మొక్క అన్నమాట. ఆ పాటలో నేను రెండు అల్లం మొక్కలు వేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదంతా అల్లం మొక్కే. మీకు అల్లం కూడా కనిపిస్తుంది పైకి. జస్ట్ మరీ నేను డీప్గా వేయలేదు, లోపలికి అలా పెట్టాను. ఇది ఒక ప్రాక్టికల్ అనమాట. జస్ట్ మట్టిలో అలా పెట్టడం వల్ల ఇలా రెండు మొక్కలు వచ్చేసాయి. ఈ కవర్ కూడా ఓపెన్గా లేదు, నల్లేరు మొక్క మొత్తం మూసేసింది అన్నమాట. టైట్గా కట్టినట్టు అలా మూసేసింది. అయినా మనకి వేసిన అల్లం మొక్క కనిపిస్తుంది, పెరిగిన అల్లం మొక్కలు కూడా కనిపిస్తున్నాయి. ఇలా ఇది ఐదో కవర్ అన్నమాట ఇప్పటి వరకు మనం చూసిన వాటిలో. నెక్స్ట్ వచ్చి ఇది ఆరవ టబ్. ఇందులో ఎక్కువగా వేయలేదు కానీ రీసెంట్గానే నేను మూడు మొక్కలు పెట్టడం జరిగింది అల్లం మొక్కలు. ఇది ఒకటి, తర్వాత రెండు మొక్కలు పక్కన వచ్చాయి. ఇదైతే అరటి మొక్క వేసిన టబ్ అన్నమాట. వాటిలో ఇలా సైడ్న సరదాగా పెట్టాను. మీకు ఎదిగిన మొక్కలే కాదు, జస్ట్ ఇప్పుడు వచ్చిన బేబీ ప్లాంట్స్ అన్నమాట ఇవి. వీటిని చూస్తే ఏమనిపిస్తుందో చెప్పండి. ఈ అల్లం మొక్క అయితే పైనే కనిపిస్తుంది కదా, ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. అల్లం మొక్కను కదుపుతుంటే మొక్కలు కూడా కదులుతున్నాయి.
ఇవి బేబీ ప్లాంట్స్ అన్నమాట. ఇలా మీరు ఏ టబ్లోనైనా మనం గ్రో చేసుకోవచ్చు. కాదు స్పెషల్గా ఒకే టబ్లో గ్రో చేసుకోవాలనుకుంటే ఇదిగోండి ఇలా మనం ప్రత్యేకించి ఒక్కొక్క టబ్బు పెట్టుకొని మనం గ్రో చేసుకుంటే ఇంకా ఎక్కువ అల్లాన్ని మనం పొందుకోవచ్చు. ఇలా గ్రో చేసుకుంటే ఇయర్ అంతా మనకి బయట నుంచి అల్లమే కొనుక్కోని అవసరం లేదు. మన ఇంటిలో మన చేతులతో కెమికల్స్ లేని ఆర్గానిక్ అల్లాన్ని మనం యూజ్ చేయొచ్చు అన్నమాట వంటల్లో. మనం పెంచిన ఆర్గానిక్ అల్లం యొక్క వాసన, ఘాటు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ ఆర్గానిక్ అల్లం అన్నమాట మనం పెంచుకుంటే. మరి నేను ఎలా పెంచాను, నేను ఎలా అల్లం ముక్కలు వేశాను, ఎలా గ్రో చేశానో మరి మీకు చూడాలని ఉంది కదా, అయితే తప్పకుండా మీకు చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీరు కూడా ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, టబ్లో మూడు రకాల సాయిల్స్ ఉన్నాయి. ఒకటైతే ఫస్ట్ సాయిల్ వేసాను, తర్వాత కోకోపీట్ వేసాను, తర్వాత ఇది కంపోస్ట్ అనమాట. ఫ్రెష్ కంపోస్ట్, కొత్త కంపోస్ట్ ఇది. చక్కగా మాయిశ్చర్తో ఉంది, చాలా సారవంతంగా ఉంటుందన్నమాట ఈ ఫ్రెష్ కంపోస్ట్ వేస్తే. ఇలా మూడు మూడు రేషియోలో తీసుకోవాలి. అంటే ఒక్కొక్కటి థర్టీ పర్సెంట్ తీసుకుంటే సరిపోద్ది. ఉన్న టెన్ పర్సెంట్ ఇసుక తీసుకోవాలి. ఇసుక అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. కోకోపీట్ లేకపోతే కోకోపీట్ ప్లేస్లో ఇసుక అనేది ఎక్కువగా తీసుకోవాలి. మట్టి ముప్పై శాతం, కోకోపీట్ ముప్పై శాతం, కంపోస్ట్ ముప్పై శాతం, పది శాతం ఇసుక నేను తీసుకోవడం జరిగింది. ఎలాగో కోకోపీట్ ఉంది కాబట్టి. అదే కోకోపీట్ లేకపోతే కనుక సాయిల్ ఫార్టీ పర్సెంట్ తీసుకొని ఇసుక thirty percent, compost thirty percent తీసుకుంటే మీకు ఈ అల్లం మొక్కలకి సరిపోతుంది. ఇప్పుడు ఈ నాలుగు రకాలు బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా కంపోస్ట్ మాయిశ్చర్గా ఉంది కాబట్టి చాలా హెల్తీగా పెరుగుతాయి అల్లం మొక్కలు. మన ఇంట్లో మనం తయారు చేసుకున్న కంపోస్ట్ కన్నా ఇంకా సారవంతమైన ఫెర్టిలైజర్ ఏదీ లేదని చెప్పుకోవచ్చు. అది తయారు చేసుకోవడం కూడా కొద్దిగా శ్రమే, కానీ చేయడం మొదలు పెడితే ఈజీగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కంపోస్ట్ని చూసారు కదా ఎంత మాయిశ్చర్గా ఉందో, ఫ్రెష్ కంపోస్ట్ అనమాట. జస్ట్ నేను బిన్లోంచి ఇప్పుడే తీసాను. ఎంత చక్కగా ఉందో చూడండి. పుల్ల మొక్కలు కానీ ఇంకా కంపోస్ట్ అవనివి కొంచెం దళసరి పదార్థాలు అంటే దానిమ్మ ముచ్చుకులు ఇలాంటివి కొన్ని కొన్ని త్వరగా కంపోస్ట్ అవ్వవు. అలాంటి వాటిని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సాయిల్ మిక్స్ అనేది రెడీ అయిపోయింది కాబట్టి నేను అల్లం తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అల్లం తీసుకున్నప్పుడు కొంచెం ముద్ర అల్లం ముక్కలు అయితే సరిపోతాయి. అల్లం ఖచ్చితంగా ముదిరి ఉండాలి, అంటే డార్క్ కలర్లో ఉన్న అల్లాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా మనకి ఇష్టమైన సైజుల్లో అల్లం ముక్కల్ని విడదీసుకోవచ్చు.
నేనైతే చిన్న చిన్నవే నాటుతాను ఎక్కువగా. పెద్దవి నాటానంటే మొక్కలు మట్టిలో వెయ్యే వేయను, పైకే పెడతాను. చిన్నవైతే కొంచెం లోపలికి పెడతాను. చూస్తున్నారు కదా, ఇలా ఐదు ముక్కలు నేను విడదీసి పెట్టుకోవడం జరిగింది. రెడీగా పెట్టుకున్న సాయిల్లో వన్ సెవెంటీ మీటర్ లోతులో పెట్టుకుంటే సరిపోద్ది. సాయిల్ కూడా చాలా లూజ్గా ఉంది కాబట్టి మనం ఇలా పెట్టేసుకోవడమే. ఇలా ఐదు ముక్కలు పెట్టేసుకొని మట్టితో కవర్ చేసేసుకోవచ్చు. వాటర్ కూడా చాలా ఎక్కువగా వేయకూడదండి, సఫిషియెంట్గానే వేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే రెండు రోజులకు ఒకసారి మీరు వాటర్ ఇస్తే సరిపోద్ది. ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి, ఎండ తగలని ప్లేస్లో అస్సలు ఉండకూడదు అల్లం మొక్క, అది గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ వాటరింగ్ చేసేటప్పుడు తగు మాత్రంగానే ఎంతైతే సరిపోద్దో అంతే ఇవ్వాలి, లేకపోతే లోపల అల్లం కుళ్ళిపోయే అవకాశం ఉంది. రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తే సరిపోతాయి. ఇప్పుడు మనం లైట్గా వాటరింగ్ చేద్దాం. ఈ వాటర్ కూడా మనం జగ్గు మగ్గులు వాడకుండా ఇలా షవర్ టైప్లో ఇస్తే సరిపోద్ది. జస్ట్ సాయిల్ అనేది మనకి తడిస్తే సరిపోతుంది. అల్లం ఎలాగూ తడిగానే ఉంటుంది కాబట్టి కొంచెంగానే తడపాలి సాయిల్ని. కొత్తగా వేసిన మొక్కలు కానీ సీడ్స్ కానీ ఇలా అల్లం ముక్కలు కానీ ఇలాంటి పార్ట్స్ మనకి ఎదురుగా కనబడేలా పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి వర్షం వచ్చినప్పుడు మనం గార్డెన్లోకే వెళ్ళం. అలాంటప్పుడు కొత్తగా వేసిన మొక్కలు ఎలాగున్నాయో, కొత్తగా వేసిన పాట్ ఎలాగుందో మనం మిస్ అవుతాం. వాటిని చూడడం, వాటిని కేర్ చేయడం అనేది మిస్ అవుతాము. అందుకనే మనకు ఎదురుగా ఖచ్చితంగా ఈ ప్లేస్కి మనం వెళ్తాం వర్షం వచ్చినా సరే అనుకునే ప్రాంతంలో మనం ఇలాంటి టబ్బులు పెట్టుకోవాలి. అప్పుడు మనం చక్కగా వాటిని కేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇందాక ఏదైతే రేషియోలో మిక్స్ చేశానో సాయిల్ని అదే రేషియోలో మిక్స్ చేసి రెడీగా పెట్టుకున్న సాయిల్ అన్నమాట ఇది. కంపోస్ట్ కానీ, కోకోపీట్ కానీ, ఇసుక కానీ, మట్టి కానీ ఈ నాలుగు మిక్స్ చేసిన సాయిల్ ఇది. దాన్ని ఇలా నెలకు ఒకసారి మనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మనం ఎంత మంచి సాయిల్ స్టార్టింగ్లో వేసినా అది క్రమేపీ వర్షాలకో ఓవర్గా వాటర్ వేసినప్పుడు దాని సారం అనేది డ్రైన్ ద్వారా పోతూ ఉంటుంది. అందుకని నెలకు ఒకసారైనా ఇలాగ మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఈ అల్లం పంట అనేది వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు ఎయిట్ మంత్స్ మినిమం ఉండాలి. ఎయిట్ మంత్స్ తర్వాతే హార్వెస్ట్ చేయాలన్నమాట. ఇంకా ట్వెల్వ్ మంత్స్కి, ఫోర్టీన్ మంత్స్కి, ఎయిటీన్ మంత్స్కి కూడా హార్వెస్ట్ చేయొచ్చు. అప్పుడు బాగా ముదిరిపోయి ఉంటుందన్నమాట. మిమ్మల్ని పిలిచే నేను హార్వెస్ట్ చేస్తాను. మరి చూసారు కదా, ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా అల్లాన్ని ఈజీగా పెంచేయండి.